అల్లు ఇంట కొణిదెల కుటుంబం కనిపించింది, కానీ నందమూరి ఇంట JrNTR కనిపించలేదు. TeluguCinema ఇండస్ట్రీలో పేరున్న కుటుంబాల్లో ఇటీవల రెండు మరణాలు చోటు చేసుకున్నాయి. ఓ మరణం కొన్ని పుకార్లకు చెక్ పెడితే మరో మరణం మళ్లీ పాత చర్చను తెరపైకి తీసుకొచ్చింది. AlluKonidela కుటుంబాలు కలిస్తే సొంత కుటుంబాలకు తారక్ దూరంగా ఉన్నారు. మెగా కుటుంబానికి AlluArjun దూరం అవుతున్నారని, మెగా నీడ నుంచి బయటకు వచ్చి సొంత బ్రాండ్ క్రియేట్ చేసుకుంటున్నారని కొన్నాళ్లుగా బలమైన ప్రచారం జరుగుతుంది. ఎన్నికలకు ముందు నంద్యాల వెళ్లి వైసీపీ అభ్యర్థికి AlluArjun ప్రచారం చేయడంతో గొడవలు ముదిరాయని, ఇకపై మెగా ఫ్యామిలీతో కలవడం కష్టమని చర్చ జరిగింది. కానీ సమయం సందర్భం వచ్చిన ప్రతిసారి తాము ఒక్కటేనని కొణిదెల అల్లు కుటుంబాలు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాయి. పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా జరిగిన తొక్కిసలాట కేసులో AlluArjun ఒక్కరోజు జైలుకు వెళ్లవలసి వచ్చింది. ఆ సమయంలో అరవింద్ కుటుంబానికి చిరు బాసటగా నిలిచారు. జైలు నుంచి వచ్చారా Chiranjeevi కి ఇంటికి సతీ సమేతంగా AlluArjun వెళ్లి వచ్చారు. అల్లు రామలింగయ్య సతీమణి అరవింద్ తల్లి AlluArjun నాయనమ్మ కనకరత్నం ఇటీవల కన్నుమూశారు. ఆ సమయంలో అర్జున్ ముంబై, అరవింద్ బెంగళూరులో ఉన్నారు. అత్తయ్య మరణ వార్త తెలిసిన వెంటనే అల్లు ఇంటికి వెళ్లారు మెగాస్టార్ Chiranjeevi. అమ్మమ్మ ఇక లేరని తెలిసి మైసూర్లో పెద్ది షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని రామ్ చరణ్ వచ్చారు. ఇద్దరు పాడెమోశారు. కనకరత్నం మరణించిన రోజు పవన్ కళ్యాణ్ హైదరాబాద్ రావడం వీలు పడలేదు. మర్నాడు అల్లు కుటుంబాన్ని పరామర్శించారు. ఇంటికి వచ్చిన మావయ్యను AlluArjun రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకువెళ్లారు. దీంతో పుకార్లకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొణిదెల అల్లు కుటుంబాలు తమ మధ్య దూరం తగ్గించుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇలా కలుస్తూ ఉండడం వల్ల రెండు కుటుంబాలు ఒకటేనని సిగ్నల్స్ వెళ్లాయి. ఈ విధంగా నందమూరి కుటుంబంలో జరగలేదు. ఇటీవల నందమూరి కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. ఆగస్టు 19న సీనియర్ ఎన్టీఆర్ పెద్ద కోడలు దగ్గుపాటి వెంకటేశ్వరరావు సోదరి నందమూరి జయకృష్ణ భార్య పద్మజ మరణించారు. ఆవిడ అంతిమ సంస్కారాల్లో నందమూరి కళ్యాణ్ రామ్, JrNTR కనిపించలేదు. అయితే మరణించిన 13వ రోజున జరిగిన దశదిన కర్మకు కళ్యాణ్ రామ్ హాజరయ్యారు. కానీ JrNTR రామారావు కనిపించలేదు. వార్ 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ లో తాతయ్య పేరు చెప్పి బాబాయ్ బాలకృష్ణ పేరును ఎన్టీఆర్ చెప్పలేదని ఆయన్ను కొందరు ఫ్యాన్స్ ట్రోల్ చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. హీరోగా ఎదిగే సమయంలో బాలయ్య పేరు చెప్పి ఇప్పుడు చెప్పకపోవడం ఏమిటని ప్రశ్నించాయి. విజయవాడలో వార్ 2 విడుదలకు ముందు సీఎం ఎన్టీఆర్ అంటూ ఫ్యాన్స్ ఫ్లెక్సీలలో హడావిడి చేయడం సైతం వివాదానికి దారితీసింది. అంతకు ముందు ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు గైర్హాజరు కావడానికి నందమూరి టీడీపీ శ్రేణులు గుర్తు చేశాయి. ఒకవైపు ఈ మంట రగులుతుండగా మరొక వైపు ఎన్టీఆర్ మీద బూతులతో విరుచుకుపడుతూ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మాట్లాడినట్టు ఆయన పేరుతో ఒక వీడియో క్లిప్ వైరల్ అయింది. అది తనది కాదని ఏఐ ద్వారా వాయిస్ క్రియేట్ చేశారని ఎమ్మెల్యే తెలిపారు. ఆ వివాదంలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆయనకు వార్నింగ్ ఇచ్చారు.
ఆ ఇష్యూలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. ఒక విధంగా సొంత కుటుంబంలో ఎన్టీఆర్ కు దూరం పెరుగుతుందని వస్తున్న వార్తలకు చంద్రబాబు కుటుంబం నుంచి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నాలు జరిగాయి. JrNTR తండ్రి హరికృష్ణ జయంతికి చంద్రబాబు సహా నారా లోకేష్, బ్రాహ్మిణి తదితరులు ట్విట్టర్ చేశారు. సోషల్ మీడియాలో హరికృష్ణతో తమ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ తరుణంలో పద్మజ అంతిమ దశదిన కార్యక్రమాలకు ఎన్టీఆర్ హాజరైతే తామంతా ఒకటేనని చెప్పినట్టు అయ్యేది. ఆయన హాజరు కావడం చర్చనీయాంశం అవుతుంది. తారకరత్న మరణించిన తరువాత జరిగిన కార్యక్రమాలకు హాజరైతే కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ సోదరులతో బాలకృష్ణ మాట్లాడలేదు. ఇప్పటికీ ఆ వీడియోలు సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. ఆ రెండు పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఎన్టీఆర్ హాజరయ్యి ఉండకపోవచ్చని విశ్లేషకుల అభిప్రాయం. ఓ సినిమా పనుల మీద ముంబైలో ఉండడం వల్ల ఆయన రాలేకపోయినట్టు ఫిలిం నగర్ టాక్. ఏది ఏమైనా ఆయన రాకపోవడం మళ్లీ పాత చర్చకు దారితీస్తుంది. ఆయన వైపు నుంచి కలిసే ప్రయత్నాలు జరగడం లేదని తాజా పరిణామాలను బట్టి టీడీపీ శ్రేణులు చెబుతున్నాయి.